Hi, hello, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు నేను Mega Life Nature Cure acupuncture clinic వచ్చేసాను. మనందరికీ బాగా తెలిసినటువంటి ఫేమస్ డాక్టర్ ఒకరు ఉన్నారు. ఆయనే అండి, మరెవరో కాదు, మన వెంకట్ జాజుల గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నాను.
ఈ మధ్య కాలంలో చాలా మంది ప్రేక్షకులు మనకి కమెంట్ బాక్స్లో తెలియజేస్తుంది ఏంటంటే, నీ పెయిన్ సమస్యతో చాలా బాధపడుతున్నారంట. పెద్దవాళ్ళ దగ్గర నుంచి 18 ఇయర్స్ ఏజ్ నుంచి వాళ్ళందరూ మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి అంటున్నారు. పైకి ఎక్కడం దిగడం చేస్తుంటే చాలా కష్టం అయిపోతుంది, కరకర టకటక పెయిన్ వస్తుంది అంటున్నారు. అసలు ఎందుకు సార్ ఇలా నీ పెయిన్ వస్తుంది? దీనికి ఏమైనా మంచి ట్రీట్మెంట్ చెప్తారా?
ఈ రోజుల్లో అండి ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి ప్రజల్లో 70 నుంచి 80% వరకు పెద్దవాళ్ళల్లో, మధ్య వయస్కుల్లో విపరీతంగా బాధపడుతున్నారండి.
అవును సార్.
ఇవి ఈ రోజుల్లో వచ్చేటువంటి ఈ ప్రాబ్లమ్స్ ప్రధాన కారణం ఒకటి ఆహారపు అలవాట్లు, రెండోది వయసు పరంగా వచ్చేటువంటి ఈ మోకాళ్ళ సమస్య అనేది ప్రధానంగా కనబడుతుందండి.
ఓకే.
అయితే ఈ మోకాళ్ళ సమస్య ఎందుకు వస్తుందంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి అసిడిటీ ఫుడ్ ఒకటి ఉంటుంది, ఆల్కలైన్ ఫుడ్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆల్కలైన్ ఫుడ్ అంటే ఆకుకూరలు, కాయగూరలు, పప్పు దినుసులు, ఇటువంటివి సాధారణంగా తినేటువంటి ఫుడ్. అసిడిటీ ఫుడ్ అంటే నాన్ వెజ్, బిర్యానీలు, బజ్జీలు, బోండాలు, ఈ బేకరీ ఐటమ్స్, ఇవన్నీ తింటే కలిగేటువంటి వచ్చేటువంటి యాసిడ్స్.
ఓకే.
అయితే ఇవేంటంటే ఈ అసిడిటీ ఫుడ్ తినడం వల్ల యూరిక్ యాసిడ్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతుందండి. ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ మన మోకాళ్ళలో వచ్చి చేరిందో, యాక్చువల్గా అది ఆహారం ద్వారా వస్తుంది.
ఓకే.
ఈ ఆహారం తీసుకున్నప్పుడు, అసిడిటీ ఫుడ్ ఆహారం తీసుకున్నప్పుడు యూరిక్ యాసిడ్, అమినో యాసిడ్స్ ఇవన్నీ కూడా వచ్చేసి బ్లడ్లో చేరి, బ్లడ్లో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే బ్లడ్లో ఉన్నటువంటి కాల్షియం తినేసిద్ది.
ఓకే.
తర్వాత వచ్చి ఇదిగో ఈ మోకాల్లో ఇది కాలెముక, తొడెముక, ఇది కాలెముక, ఈ రెండింటి మధ్య ఈ మోకాలు అనేది మధ్యలో మినిస్కస్ ఉంటుంది.
అవును సార్.
ఇది తొడెముకి కార్టిలేజ్ రక్షణ, ఈ కాలెముకి కార్టిలేజ్ రక్షణ.
ఓకే.
అయితే యూరిక్ యాసిడ్ వచ్చేసి మధ్యలో ఉన్న వాటిని మొత్తాన్ని తినేసి ఈ కార్టిలేజ్ని డ్యామేజ్ చేసి మోకాల్లో నుంచి కాల్షియాన్ని లీక్ చేస్తూ ఉంటుంది ఈ ఎముకల్లో నుంచి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఈ మధ్యలో ఉన్నటువంటి గుజ్జు, ఈ కార్టిలేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోద్ది. ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో ఈ మోకాలు ఇలా ఉండాల్సినటువంటి ఈ గ్యాప్ ఉండాల్సిన మోకాలు ఏమవుతుంది, గ్యాప్ తగ్గిపోయి ఇలా వస్తుంది, దగ్గరకు వచ్చేస్తుంది.
దగ్గరకు వచ్చేస్తాయి.
వచ్చేసి ఈ మనకి శరీరం మొత్తం కూడా మోకాళ్ళ మీదే ఆధారపడి ఉంటుంది. అందుకని ఏం చేస్తాము, ఈ మోకాళ్ళు ఇవి అరిగిపోయినా కానీ ఇలానే నడుస్తూ ఉంటాం. అప్పుడు ఏం చేస్తాము, సపోజ్ నడిచి నడిచి ఇక్కడ అరిగిపోద్ది, కొంచెం పక్కకేసి నడుస్తారు. ఇక్కడ హాయిగా ఉంటుంది. ఇక్కడ నడిచి నడిచి ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోతుంది, అరిగిపోతుంది.
పెయిన్ అన్నది స్టార్ట్ అయిపోతుంది.
మళ్ళీ ఇంకొంచెం పక్కేసి నడుస్తారు. ఈ విధంగా ఇలా ఉండాల్సిన మోకాలు అలైన్మెంట్ తప్పిపోయి పక్కకు వచ్చేస్తుంది.
ఓకే. సో అందుకనకి మనకి సౌండ్స్ అనేది వస్తాయి కాళ్ళల్లో.
వస్తాయి.
ఓకే.
ఆ గుజ్జు అరిగిపోయి, కార్టిలేజ్ అరిగిపోయి, మెనిస్కస్ డ్యామేజ్ అయిపోయి, లిగ్మెంట్స్ అన్నీ కూడా పాడైపోయి ఆ మోకాళ్ళ ప్రాబ్లం వస్తుంది.
ఓకే.
దానికి వేరే చోటుకి వెళ్తే ఆపరేషన్ అంటారు.
అవును సార్, ఆపరేషన్స్ అని చెప్పి.
ఆపరేషన్ అంటే శరీరం ఒప్పుకోదండి. వేరే వస్తువు ఈ మోకాళ్ళలో పెడితే శరీరం ఒప్పుకోదు. అందుకని మనం ఏం చేస్తాము, ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా మనం ఇక్కడ ఫస్ట్ ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ని కలిగించి, మనం ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతే జీవం అనేది ఉండదండి.
ఓకే.
జీవం లేని చోట గుజ్జు పట్టదు. గుజ్జు లేని చోట అక్కడ ఈ మూమెంట్ అనేది ఉండదు, కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంటుంది, ఈ మొత్తం పాడైపోతూ ఉంటుంది.
ఓకే.
మన ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఏం చేస్తాము, ఎప్పుడైతే ఇక్కడ ఆకుపంచర్ ట్రీట్మెంట్ ఇచ్చామో ఈ బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయిన వెంటనే ఇక్కడ జీవం అనేది వస్తుందండి.
Yes sir.
జీవం వచ్చిన చోట గుజ్జు ఊటలాగా పడతా ఉంటుంది.
దానికదే ఫార్మేషన్ అయిపోతుంది అక్కడ.
ఎప్పుడే ఫార్మేషన్ అవుతుంటుంది.
ఓకే.
ఇది ప్రకృతి పరంగా శరీరం తనకు తానుగా హీల్ చేసుకునే విధంగా, గుజ్జు పట్టే విధంగా, కార్టిలేజ్ రిపేర్ చేసుకునే విధంగా మనము శరీరానికి మనం ఈ మోకాళ్ళ బాధ్యతని గుర్తు చేస్తాం ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా.
ఓకే.
అప్పుడేమవుతుంది, ఈ ట్రీట్మెంట్ ద్వారా కొంత హెర్బల్ కూడా యూజ్ చేస్తాము, డైట్ యూజ్ చేస్తాము, అలైన్మెంట్ చేస్తాము, కొంత కాంబినేషన్ ఉంటుంది ఈ ప్రాసెస్లో.
Yes sir.
దీని ద్వారా ఇక్కడ గుజ్జు బట్టి కార్టిలేజ్ రిపేర్ అయ్యి మొత్తం ఇదివరకు మోకాలు ఎలా ఆరోగ్యకరంగా నొప్పులు లేకుండా ఉన్నాయో ఆ విధంగా తయారు చేస్తామండి. మన Mega Life Nature Cure Acupuncture క్లినిక్లో Madhapur హైదరాబాద్లో ఉందండి.
Okay.
ఇది కొంత నాలెడ్జ్ కోసం చెప్తున్నాం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్నటువంటి పేషెంట్లకి వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ ఇస్తాము ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా, వాళ్ళ పొజిషన్ ఎలా ఉంది, వాళ్ళు ఎలా పెయిన్ నుంచి బయటపడుతున్నారు అనే విషయం మీద మీరు ప్రాక్టికల్గా మా దగ్గరకు ఉన్నటువంటి పేషెంట్ మీద వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ ఇస్తాం మేము అనేది లైవ్లో మీకు చూపిస్తామండి.
Okay.
చూసి దీని గురించి నాలెడ్జ్ తెచ్చుకొని మీకు కానీ మీ బంధువుల్లో కానీ ఈ మోకాళ్ళ నొప్పులతో ఏదైనా బాధపడుతున్నట్టయితే మమ్మల్ని సంప్రదించండి. 100కి 100% మీ మోకాళ్ళలో గుజ్జు బట్టి కార్టిలేజ్ రిపేర్ చేసి నొప్పులు లేకుండా చేస్తామండి. మన Mega Life Nature Cure Acupuncture Clinic అండి, మాదాపూర్లో ఉంది, హైదరాబాద్. ఈ విధంగా మనం మోకాళ్ళు అనేది బాగు చేస్తామండి.
Okay. Nice sir. ఎలాగో ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు కాబట్టి సో చూడాలి.
కరెక్ట్.